కుటుంబం అన్నాక చిన్న చిన్న సమస్యలు ఉంటాయని, దగదర్తి మండలం అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ, దగదర్తి మండలానికి పమిడి రవికుమార్ చౌదరి నాయకుడిగా ఉన్నారని, అలాగే మండల పార్టీ అధ్యక్షుడిగా హనుమంతరావు ఉన్నారని వివరించారు. అంతేకాక తాను పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటానని వివరించారు. ఏ సమయంలో అయినా సమస్యలు తీసుకువస్తే వాటి పరిష్కారానికే కృషి చేస్తానని వివరించడం జరిగింది. కావలి నియోజకవర్గంతో పాటు దగదర్తి మండలానికి కాపు కాస్తానని వివరించారు. దగదర్తి మండలంలో అభివృద్ధి పనులు త్వరలో పరుగులెత్తుతాయని వివరించారు. ఈ కార్యక్రమంలో పమిడి రవికుమార్ చౌదరితో పాటు పలువురు పాల్గొన్నారు.
నుంచి ఈ రోజున బొచ్చుకుంటపల్లి తడకలూరు మీదుగా దగదర్తి మీదుగా లింగాలపాడు వరకు ఈ రోజు రోడ్డు పంచాయతీరాజ్ రోడ్డు ఉంది. 18 కిలోమీటర్ల పొడవున రోడ్డు చాలా నాసిరకంగా ఉంది. దానికి కూడా ఇప్పుడు ఎస్టిమేషన్ లేపిస్తున్నాం. కోడ్ నెట్వర్క్ కిందనే PMGSY కింద కానీ ఏదో కింద పెట్టి విత్ ఇన్ టైంలోనే ఆ రోడ్డు కూడా మన తొందరలోనే ముందు ప్యాచ్ వర్క్లకు ఇప్పుడు స్టార్ట్ చేసాం. తొందరలోనే ఆ రోడ్డుని మళ్ళా కొత్త రోడ్డుగా మార్పు తీసుకొచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇంకొకటి తిరుమల దగ్గర ఒక బ్రిడ్జి కట్టాల్సిన అవసరం ఉంది. దానికి కూడా తొందరలోనే టెండర్లు పిలుస్తున్నామని కూడా 3 కోట్లతో రెడీ అయిపోయింది. తొందరలోనే టెండర్లు కూడా ఏర్పాటు పిలిచి ఆ బ్రిడ్జిని కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్న నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా తెలియజేస్తున్నా, ఒక్కసారి మీ గ్రామంలో విఆర్ఓను, మీ మండలంలో సర్వేర్ దగ్గరికి వెళ్ళి మీ గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి పోయేటువంటి డొంక రోడ్లు ఏమున్నా ఉంటే గుర్తించండి, వాటన్నిటిని ఎన్ఆర్జీఎస్ కింద పెట్టండి. ఎందుకంటే ఒకప్పుడు బస్సు రూట్ మనకు ముఖ్యం, ఇప్పుడు బస్సు రూటుతో మనకు పనిలే. ప్రతి ఇంట్లో బైకులు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, అందరూ ఉన్నాయి. కాబట్టి ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పోవడానికి షార్ట్ కట్ లో ఎన్ని రోడ్లు వేయటానికి అవకాశం ఉంటే అన్ని రోడ్లు తెచ్చి ఈ మండలాన్ని బాధ్యతగా చూసుకునే బాధ్యత నేనున్నాననే విషయాన్ని మటుకు మీకు అందరూ కూడా గుర్తు చేస్తున్నా. కాబట్టి నాయకులైన మీరందరూ కూడా మీరు చేయాల్సింది మీ గ్రామ అభివృద్ధి కోసం. మీ గ్రామం నుంచి ఎన్ని డొంక రోడ్లు ఉన్నాయి, పొలాల్లో ఎన్ని రోడ్లు ఉన్నాయో అన్ని రోడ్లని ఎన్ఆర్జీఎస్ కింద మనం పెట్టుకుంటే తప్పకుండా ముందు ఫార్మేషన్ రోడ్ల కింద ఏర్పడతాం, తర్వాత మెటల్ రోడ్లు, తర్వాత పంచాయతీరాజ్ కింద వాటినే మనం తారు రోడ్లుగా కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల రైతులు పిండి కట్టలు ఎత్తుకుని మోసుకొని పోయే పరిస్థితి రాకుండా ఉంటుంది. ఆ పొలాలకు రేట్లు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాయకులు అందరం కూడా రాజకీయాలు అయిపోయినాయి, ఎలక్షన్ అయిపోయింది, మళ్ళా ఎలక్షన్ అప్పుడు చూద్దాం, ముందు గ్రామ అభివృద్ధి మీద మీరు అందరూ కూడా మనసు పెట్టండి అని చెప్పి ఈ ప్రాంత వాసులందరినీ కోరుకుంటున్నా. కుటుంబం ఉన్న తర్వాత సమస్యలు ఉంటాయి. కుటుంబంలో అన్నదమ్ములు కలిసిమెలిసి ఉన్నప్పుడు ఎక్కడో ఇక్కడ సమస్యలు ఉంటాయి. సమస్యల్ని భూతద్దంలో చూడటం కాదు, ఎవరు ముందుకు పోతున్నారు, ఎవరు ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తున్నారు, ఎవరు నిరంతరం ప్రజల కోసం తప్పిస్తున్నారు అనేది ఆలోచించి ఈ ప్రాంత అభివృద్ధికి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఎల్లప్పుడూ 24/7 కావల్లో కావ్య కృష్ణారెడ్డి మీకు అందుబాటులో ఉన్నాడు. చిన్నదానికి చిన్న సమస్యలకి పమిడి రవికుమార్ని ఇక్కడ నాయకుడిగా ఉన్నాడు. అదేవిధంగా హనుమంతరావు ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఏ ఊరికి ఆ ఊరికి పటిష్టమైన నాయకత్వం ఉన్నటువంటి మండలం ఇది. కాబట్టి ప్రతి నాయకుడు స్వచ్ఛందంగా నిజాయితీగా పనిచేయాలని తపన మండలం ఈ మండలం. ప్రతి నాయకుల్లో ఫైర్ ఉంది, ప్రతి నాయకుల్లో పనిచేయాలని సేవ ఉంది. కాబట్టి అందరినీ దగ్గర తీసుకుంటా ఏ ఒక్కడైనా కూడా ఇబ్బంది లేకుండా ధైర్యంగా నా దగ్గర రమ్మని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి తెలియజేస్తూ, మీరు మేము కలిసి ఒక ఊరు బాగుపడాలంటే ఒకటి ఆ ఊరికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు, రోడ్డు సౌకర్యాలు కావాలి. రైతులు పంటలు పండించి సుభిక్షంగా జీవించాలంటే నీళ్లు ఇవ్వాలి. మూడు, ఊరికి మంచి నాణ్యమైన కరెంట్ అందించాలి. నాలుగు, నీళ్లు ఇవ్వాలి తాగడానికి. ఈ నాలుగు మౌలిక సదుపాయాలలో మన కార్యకర్తలందరూ కష్టపడి నిరంతరం కూడా మీరు ఎస్టిమేషన్ వేసి తీసుకురండి. ఎన్ని నిధులు తెచ్చైనా మిమ్మల్ని ఆర్థికంగా పెంచుతూ ఈ మండలాన్ని అభివృద్ధి చేసేదానికి ఎప్పుడు కావ్య కృష్ణారెడ్డి దగదర్తి మండలాన్ని కాపు కాసుకుంటాడని కూడా మళ్ళా మీకు ఒక్కసారి కూడా తెలియజేస్తూ, అతి త్వరలో దగదర్తిలో పార్టీ కార్యాలయానికి శంకుస్థాపన చేయబోతున్నాం. కార్యకర్తలకి మనోభావాలకి ఉదయం నుంచి సాయంత్రం వరకు మండల ఆఫీస్కి వచ్చినా, పోలీస్ స్టేషన్కి వచ్చినా, ఎండి ఆఫీస్కి వచ్చినా, ఎక్కడికి వచ్చినా ఆడ కూర్చుని మంచుల కాడి నుంచి పియ్యని పెట్టి నిరంతరం మీకు సేవ చేయడానికి తొందరలోనే దగదర్తిలో పార్టీ కార్యాలయం కూడా ఏర్పాటు పోతుందని కూడా, ఆ కార్యాలయం దగదర్తి తెలుగుదేశం కార్యాలయం, కావ్య కృష్ణారెడ్డి కార్యాలయం కాదు. మీకోసం, మీ నీడ కోసం, మీరు ఎక్కడ కూర్చోవాలో ఆలోచన లేనిలో ఉన్నటువంటి మీకు సేద తీర్చేదానికి కార్యాలయం కూడా కట్టబోతున్న విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, మీరు మేము కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో ముందుందామని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. మనకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దామారం ఎయిర్పోర్ట్ నిర్వీర్యమైపోతుందన్న తరుణంలో బీసీ జనార్దన్ రెడ్డి గారి మినిస్టర్ని, రామనాయుడు గారి మినిస్టర్ని ఇద్దరిని పంపించి మళ్ళా ఈరోజు దామారం ఎయిర్పోర్ట్కి శ్రీకారం చుట్టాం. తొందరలోనే దామారం ఎయిర్పోర్ట్కి చంద్రబాబు సార్ని తీసుకురాబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకా 600 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేయాలి. దానికి 96 కోట్ల రూపాయలు అవసరం ఉంటే కలెక్టర్ దగ్గర కూర్చొని నివేదికలు తయారు చేసి ప్రభుత్వానికి పంపించాం. తొందరలోనే 96 కోట్ల రూపాయలతో 600 ఎకరాలకి డబ్బులు కట్టిన వెంటనే తొందరలోనే మనకి తామారం ఎయిర్పోర్ట్ కూడా రాబోతుంది అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఆనాడు చెప్పా, ఒక పక్క రైతుల పక్కల రైతులు అందరికీ కూడా సుభిక్షంగా పంటలు పండించుకునే దానికి నిరంతరం రైతులను కృషి చేస్తూ, రెండోది పారిశ్రామిక ప్రగతి రావాలి. ఎక్కడ ఇండస్ట్రీస్ వస్తే అక్కడ మన యువతకు ఉద్యోగం వస్తుంది, ఎక్కడ ఇండస్ట్రీలు వస్తే అక్కడ మన పిల్లలకి అందరూ కూడా భవిష్యత్తు బాగుంటుందని నాడు చెప్పా. ఈ రోజు ఆ విధంగా అడుగులు ముందుకు వేయడం జరిగింది. కాబట్టి కావలి నియోజకవర్గంలో రామాయపట్నం పక్కన 4411 ఎకరాలని ఈ రోజు ఇండస్ట్రీలకు తీసుకోవడానికి చంద్రబాబు సార్ ఒప్పుకున్నాడు. తొందరలోనే కావలి నియోజకవర్గంలో ఇండస్ట్రీ రాబోతుంది. కావలి నియోజకవర్గ ప్రజలకే 40,000 మందికి ఉద్యోగాలు రాబోతున్నా దానికి శ్రీకారం చుట్టాం. పైన దేవుడున్నాడు, మనకి చంద్రబాబు లాంటి దేవుడున్నాడు, ఇక్కడ భూదేవి ఉంది. ఈ ప్రజల ఆశీస్సులు ఉన్నంత వరకు ఈ కావలి అభివృద్ధి చెందుతుంది అనే విషయాన్ని కూడా మరొక్కసారి మీకు అందరికి కూడా గుర్తు చేస్తూ, కార్యకర్తలు కావచ్చు, మనం కావచ్చు, మీరు కావచ్చు, అందరూ కూడా కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడుతూ మన యువతకు భవిష్యత్తుకి బాటలు వేస్తూ, వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తూ, రైతులకు నీళ్లు ఇస్తూ, పొలాలకి బాటలు వేస్తూ, ఊళ్ళకి రోడ్లు వేస్తూ, కరెంట్ ఇస్తూ, మంచినీళ్ళు ఇస్తే ప్రజలు నెత్తిన పెట్టుకోకుండా ఇంతకంటే ఇంకేం చేయాలి అడుగుతారు మనల్ని. అందుకోసం ఆ విధంగా ముందు అడుగులేద్దామని చెప్పి ఈ సందర్భంగా దగదర్తి వాసులందరినీ కూడా కోరుకుంటూ.